రాజస్థాన్లో మోదీ వ్యాఖ్యలతో రాజకీయ దుమారం చెలరేగడంతో ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రధాని మోదీ చేసిన ఈ చొరబాటుదారు వ్యాఖ్యలపై కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు అందింది. దాన్ని తాము పరిశీలిస్తున్నామని ఈసీ వర్గాలు వెల్లడించినట్లుగా ఓ జాతీయ మీడియా కథనం పేర్కొంది. ఇటీవల రాజస్థాన్లోని బాన్స్వాడాలో జరిగిన ర్యాలీలో మోదీ చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారిన సంగతి తెలిసిందే. కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ప్రజల సంపద అంతా కూడా మైనారిటీలైన ముస్లింలకు పంచుతుందని తీవ్రస్థాయిలో వ్యాఖ్యానించారు. ప్రజల వద్ద ఉన్న బంగారంతో సహా సంపద మొత్తం సర్వే చేసి అది అందరికీ సమానంగా పునఃపంపిణీ చేస్తామని కాంగ్రెస్ తన మేనిఫెస్టోలో చెప్పింది. ఆ మేరకు దేశ సంపదనంతా చొరబాటుదారులకు, ఎక్కువ మంది పిల్లలు ఉన్నవారికి పంచుతారు. మీ ఆస్తులను జప్తు చేసే అధికారం ప్రభుత్వాలకు ఉందా? అర్బన్ నక్సలిజం మనస్తత్వం ఉన్న ఆ పార్టీ నాయకులు మహిళల మంగళసూత్రాలను కూడా వదలరు. మీ కష్టార్జితం చొరబాటుదారుల పాలవడం మీకు సమ్మతమేనా? ప్రధాని ఓటర్లను ప్రశ్నించినటువంటి వైనం. తన వాదనకు మద్దతుగా మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ చేసిన వ్యాఖ్యల్ని కూడా ఉదాహరించారు. దీనిపై కాంగ్రెస్ సహా ఇతర విపక్ష పార్టీలు మండిపడ్డాయి. తమ మేనిఫెస్టోలో హిందూ ముస్లిం అని ఎక్కడ ఉందో ప్రధాని చూపాలని హస్తం పార్టీ డిమాండ్ చేసింది. అండ్ మైనారిటీ అంటే ఏంటో మరి, ఏళ్ల తరబడి భారత్లో నివసిస్తున్న మైనారిటీలు చొరబాటు చొరబాటుదారులా? గతంలో ఏ ప్రధాని కూడా ఇలా మాట్లాడలేదు. మోదీకి ఎన్నికల సంఘం నోటీసులు ఇవ్వాలి. కపిల్ సిబల్ సోకాళ్ళు న్యాయవాది ఉన్నాడు కదా, ఆయన చెప్పాడు. అభిషేక్ మను సింఘ్వి, గుర్దీప్ సప్లలతో పాటుగా ఇంక మిగతా వాళ్ళందరూ కూడా ఫిర్యాదులు చేస్తే ఈసీ పరిశీలనలోకి తీసుకుంది. ఇక్కడ ఏంటంటే చొరబాటుదారులు అనే పదం మోదీ మాట్లాడింది భారతదేశంలో ఉన్న ముస్లింల గురించి కాదు. అక్కడ రెండు రెండు ముస్లింలు అన్నారు, చొరబాటుదారులు అన్నారు. ముస్లింలు చొరబాటుదారులు అలా. చొరబాటుదారులు ఎవరు అంటే రోహింగ్యాలు, అంటే బంగ్లాదేశు, ఆఫ్ఘనిస్తాను, పాకిస్తాను, వీటి నుంచి మన దేశానికి వచ్చేసి ఇక్కడ స్థిరపడిపోయి, అంటే స్థిరపడిపోవడం అంటే ఏంటి, ఇటీవలి కాలంలో రోజువారీ రెండు కొన్ని వేల మంది మన భారతదేశంలోకి జంక్ అంతా వస్తుంది కదా, దాన్ని అన్నారు చొరబాటుదారులని. వాళ్ళకు ఓటు హక్కులు ఇచ్చి, వాళ్ళకు ప్లేసులు ఇచ్చి, వాళ్ళకి టెంట్లు కట్టించి, ఇల్లు కట్టించి వాళ్ళకి దోచిపెడతా ఉన్నారు డబ్బంతా అని చెప్తూ చెప్పారు తప్ప మోదీ ముస్లింలను చొరబాటుదారులని అనలేదు. మీరు ఆ వీడియో కావాలంటే చూడొచ్చు.